మంచిది. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మాటను ధ్యానించుకుందాం. ప్రియులారా గమనించండి. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 14 వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవాయే. అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో వారి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకొనెను. కాబట్టి మీరు సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకొని ఇక మీదట ముష్కరులు కాకుండుడి. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్యపెట్టనివాడు, లంచము పుచ్చుకొననివాడు. ఆయన తల్లిదండ్రులు లేనివారికిని విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశియందు దయ ఉంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. మీరు ఐగుప్తు దేశములో పరదేశులై ఉంటిరి గనుక పరదేశిని జాలి తలచుడి. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమును ప్రమాణం చేయవలెను, నామమున ప్రమాణం చేయవలెను. ఆయనే నీకు కీర్తనీయుడు. నీవు కనులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. నీ పితరులు 70 మంది ఐగుప్తునకు వెళ్ళిరి. ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపచేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించండి, మన దేవుడు ఎలాంటి దేవుడు ఇక్కడ మనం లేఖనాల్లో చూస్తున్నాం. ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవా. ఆయనే మా యెహోవా. ఆయన అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనముల వారికి సంతానమైన మిమ్మల్ని నేటి వలె ఏర్పరచుకొనెను. దేవునికి మహిమ కలుగును. గమనిస్తే ప్రియులారా, ఏమంటున్నాడు దేవుడు తన భక్తుని ద్వారా చెప్తున్నటువంటి, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. అవును, ఈ లోకము దాని సమస్తము కూడా ఆయనవేనని దేవుని లేఖనాలు. కీర్తనల గ్రంథం 24వ కీర్తన మొదటి రెండు చరణాలు చూద్దాం.
భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులు యెహోవాయే. ఏంటంట ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో మోషే గారు సెలవిస్తున్నట్లుగా ఆకాశము మహాకాశము భూమియు ఉన్న సమస్తము కూడా యెహోవాయే అంటున్నాడు. అలానే కీర్తనాకారుడు 24వ కీర్తనలో కూడా ఇలా దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాడు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవాయే. ఆయన సముద్రం మీద దానికి పునాది వేసును, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచును. యెహోవా పర్వతం ఎక్కుదట్టిన వాడేవాడు. అవును ప్రియులు, సముద్రం మీద దానికి పునాది వేశాడంట. భూమి దాని సంపూర్ణత, లోకము దాని నివాసులు కూడా యెహోవా అని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి సృష్టికర్త ఆయన్ని ఆకాశ మహాకాశములు కలుగు చేసిన వాడు, మాటతో సమస్తాన్ని కలుగు చేసిన వాడు మన దేవుడు. కాబట్టి ఆయన గాక ఎవరేవో ఇవన్నీ లోకమంతా కూడా. భూమి దాని సంపూర్ణత, లోకము దాని నివాసులందరూ కూడా యెహోవా వారినని, ఆయన చేసిన సృష్టినని, ఆయన యొక్క చేతి పని అని మనం లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ప్రియమైన వారులారా, 100వ కీర్తనలో కూడా పరిశుద్ధాత్మ దేవుడిలాగా లేఖనాలు తెలియజేస్తున్నాడు. సమస్త దేశములారా యెహోవా ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవి, ఉత్సాహగానం చేస్తూ ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకుంటే ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ప్రియులారా, ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమని దేవుని వాక్య భాగం ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి లోకము దాని ఆ నివాసులు అందరూ ఆయన వారేనని, ఆయన సృష్టించిన వారని, పుట్టించిన వారని దేవుని వాక్య భాగంలో మనం లేఖనాల్లో చూస్తున్నాం ప్రియులారా. ఇంకా మనం మరొక వచ్చిన భాగాన్ని మనం గమనించినట్లయితే 50వ కీర్తనలో కీర్తనాకారుడు కూడా ఇలాగ సెలవిస్తున్నాడు. ఎలా దేవుని వాక్యం ఇలా ఉంటుంది ప్రియులారా, గమనించండి. 10వ వచనం మనం గమనిస్తే తర్వాత లేదా 7వ వచనం, నా జనులారా నేను మాట్లాడబోచున్న ఆలకించుడి, ఇశ్రాయేలు ఆలకింపు, నేను దేవుడను, నీ దేవుడను, నేనే నీ మీద సాక్ష్యం పలికెదను. నీ బలుల విషయం నేను నిన్ను గద్దించట్లేదు, నీ దహన బలుల విషయం నా ఎదుట కనబడుచున్నవి. నీ దహన బలులు నిత్యము నా ఎదుట కనబడుచున్నవి. నీ ఇంటి నుండి కోడెనైనను నీ మందలోని పొట్టేళ్లనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీ 1000 కొండల మీద పశువులన్నీ నావే కదా.
కొండలలోని పక్షులన్నీ నేను ఎరుగుదును, పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి, లోకము దాని పరిపూర్ణత నావే నావే. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా గమనించండి, వెండి బంగారములు నావేనంటాడు. ప్రియులరా ఏమంటున్నాడు ఇక్కడ లేఖనాలు? నేనే నీ దేవుడను అని మాట్లాడు, నేను మాట్లాడబోదు ఆలకించమన్నాడు. నీ బలుల విషయం నేను గద్దించలేదు, దహన బలు విషయం నిత్యం నా ఎదుట కనబడుతుంది, నువ్వు ఎలా ఇస్తున్నావు కనిపిస్తున్నాయని మాట్లాడుతూ, ఈ ఇంటి నుండి కోడైనా కదా మందలోని పొట్టేలైనా నేను తీసుకోనని మాట్లాడు. అడవి మృగములన్నీ నావేనని మాట్లాడుతున్నాడు. 1000 కొండలని పశువులన్నీ నావే కదా అని మాట్లాడు. కొండలలోని పక్షులన్నీ నేను ఎరుగుదును, పొలములోని పశువులు నా వశమై ఉన్నాయి, లోకమును దాని పరిపూర్ణత నావే కదా అని మాట్లాడుతున్నాడు దేవుడు. ప్రియులారా గమనించి ప్రియమైన వారులారా, 69వ కీర్తన 31 వచనం కూడా గమనించి, 69వ కీర్తన ప్రియులారా గమనించండి. 69వ కీర్తన 30, 31 వచనాలు ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. గమనించండి. కీర్తనలో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులు నేను ఆయనను ఘనపరచను. ఎద్దు కంటెను కొమ్ము కంటే కొమ్ములు గల డెక్కలు గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. దేవునిని స్తుతించటం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇంకా లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి ప్రియులారా. మరొక వచనం మనం గమనిస్తే నిర్గమకాండం 19వ అధ్యాయం, నిర్గమకాండం 19వ అధ్యాయము 5వ వచనం మనం ఒకసారి ధ్యానించుకుందాం. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశంలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పాను. నీవు ఇశ్రాయేలుతో పలకవలసిన మాటలు ఇవి అని చెప్పగా మోషే వచ్చి ప్రజల పెద్దలందరూ పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన మాటలు ఆ మాటలన్నీ వారికి తెలియపరచెను. దేవునికి మహిమ కలుగునుగా. ప్రియమైన వారులారా అంటున్నాడు, సమస్త భూమి కూడా నాదే కదని మాట్లాడుతున్నాడు. నాదే నాదే కదా, యెహోవాదే అని మాట్లాడు. ఎవరంటే ఆయన? యెహోవా ఎవరంటే ఆయన మన దేవుడని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.